ఏలూరు ఎన్ఆర్పేటలో గల డీసీఎంఎస్ ఫంక్షన్ హాల్ నందు ఎన్ఆర్ఐ కళాశాలల విద్యార్థులకు imct ఫౌండేషన్ సంస్థ హైదరాబాద్ నుంచి వచ్చిన వ్యక్తిత్వ వికాస నిపుణులు లబ్బిశెట్టి మహేష్ కుమార్ ఆధ్వర్యంలో మనోవికాస తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లబ్బిశెట్టి మహేష్ కుమార్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ లక్ష్య సాధన, లక్ష్య ఛేదన, ఏకాగ్రత, మానసిక ఒత్తిడిని జయించడం, వ్యక్తిత్వ వికాసం, పోటీని ఎదుర్కొనే తత్వాన్ని పెంపొందించుట, సమాజం పట్ల బాధ్యత, తల్లిదండ్రులు పెద్దల పట్ల గౌరవం, పోటీ పరీక్షల్లో విజయం సాధించడంలో మెళకువలు, న్యూన్యతా భావం నుండి బయటపడడం, సెల్ ఫోన్ల యొక్క ప్రభావం నుండి విద్యార్థులపై ప్రభావం చూపించే పలు అంశాలపై విశ్లేషణాత్మకమైన ఉపన్యాసాన్ని అందించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎన్ఆర్ఐ కళాశాలల సీఈఓ వి తులసిరామ్ మాట్లాడుతూ పరీక్షల సమయంలో విద్యార్థులు పలు రకాల ఒత్తిళ్లతో ఉంటారని, ఆ ఒత్తిడి తగ్గించి విద్యార్థులకు మనోధైర్యాన్ని అందించడం కోసం ఇంపాక్ట్ ఫౌండేషన్ హైదరాబాద్ ద్వారా ఈ కార్యక్రమాన్ని విద్యార్థులకు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ కళాశాలల principals V Kanakaratnam, E Muralikrishna, K Prabhakar Rao, S Satyanarayana, P Suresh, C H Sivakumar, C H N V Satyanarayana, కళాశాల ఇంగ్లీష్ విభాగాధిపతి జి రాజేష్, కళాశాల అడ్మినిస్ట్రేటివ్ విభాగాధిపతులు K N Mallikarjunarao, V Ratnalu, S Ramanjaneyulu, J Nagaraju మరియు విద్యార్థులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
ప్యాకేజ్ ఆల్సో మనము రాయబోయేటువంటి ఎగ్జామ్ ద్వారా మనకు టాప్ టెన్ కాలేజెస్లో సీట్ వస్తే ఆటోమేటిక్గా లాస్ట్ సెమిస్టర్లోనే మనకు ప్లేస్మెంట్ వస్తుంది. ఉద్యోగం గురించి చెప్పులు అరిగేలా తిరగాల్సిన అవసరం లేదు, ఎవరిని రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఐదు సబ్జెక్టులు ఆరు సబ్జెక్టులు నీకు రావాలి అంతే. ఇది ఒక్కటే రిజల్ట్ నీ లైఫ్ మొత్తం. దీన్ని ఏమంటారు తెలుసా? ప్యారిటో. ఫోకస్డ్గా వర్క్ చేయాలి. ఏది మన లైఫ్ను చేంజ్ చేస్తుందో దానిపైన మాత్రమే మనం వర్క్ చేయాలి. Don't focus what you don't want. ఇట్లా క్లాస్ కొడుతున్నా. మీరు ఫోకస్డ్గా చదవగలిగితే ఆటోమేటిక్గా మీ మైండ్లో ప్రింట్ అవుతుంది. చేయడానికి గుర్తుండడానికి గల వండర్ఫుల్ టిప్స్ నేను చెప్తాను, జాగ్రత్తగా చూడండి. మీరు ఏదైనా ఒక లెసన్ కానీ ఒక ఆన్సర్ కానీ చదివినప్పుడు పొమోడోరో టెక్నిక్ ఫాలో అవ్వాలి. ఏంటంటే పొమోడోరో టెక్నిక్ ఏమొచ్చింది? యాడ్ లలిత జ్యువెలర్స్ సక్సెస్ అవుతుంది. ఇప్పుడు రాబోయేటువంటి ఎగ్జామ్స్ కి విష్ గుడ్ లక్.